ప్రైవేట్ పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల ఏర్పాటే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. వరంగల్ జిల్లా కిల్లా వరంగల్ మండలం బొల్లికుంటలోని ప్రభుత్వ జెడ్పీహెచ్ స్కూల్లో అదనపు గదులను ఎంపీ కడియం కావ్య ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ప్రైవేట్ స్కూళ్ల కంటే మెరుగైన సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలలోనే ఉన్నాయని, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో బోధన జరుగుతోందన్నారు. దాంతోపాటు రుచికరంగా మధ్యాహ్న భోజనం, అల్పాహారం, ఉచిత దుస్తులు, పుస్తకాలు, వసతులు కల్పిస్తున్నామన్నారు.
పిల్లలకి మంచి చదువు ఇప్పించాలన్న ఉద్దేశంతో కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడమే కాకుండా దాదాపు ఒకటేసారి 5,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న 28 ప్రాంతాల్లో, నియోజకవర్గాలలో Young India integrated residential school system కోసమని. కేవలం ఇదేంటంటే పిల్లలు చదువుకోవాలి, బాగుపడాలి, ఎందుకంటే పిల్లలే రేపటి మన భవిష్యత్తు అన్న ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి గారు, మన శాసనసభ్యులు అందరూ కలిసి కృషి చేస్తున్నారు. అదేవిధంగా వచ్చిన సంవత్సరంలోపే దాదాపు 11,000 డిఎస్సి టీచర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అంటే ఎక్కడ కూడా లోటుపాట్లు ఉన్నాయో వాటిని భర్తీ చేస్తూ పాఠశాలని అభివృద్ధి చేయాలి, బలోపేతం చేయాలి, పిల్లలందరూ మంచిగా చదువుకోవాలన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాము. మీకు ఏవైతే